Good morning to all. యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద ఆల్రెడీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఒక బెల్ అనే గంట వస్తుంది. బెల్ అనే గంటను క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆల్ అనే గంటను క్లిక్ చేయండి. మీరు ఇలా క్లిక్ చేస్తే మన తెలంగాణలో జరిగే విషయాల గురించి కానీ, పథకాల గురించి కానీ, కేంద్రంలో ప్రవేశపెట్టే పథకాల గురించి కానీ మేము ముందుకు తీసుకురావడానికి మన ఛానల్ ఎంతగానో కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీడియోస్ను అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. ఇవి మనము ఈ వీడియోకి దాదాపు ఒక లక్ష లైక్ను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక వీడియో అనేది మనకు తెలంగాణ ఉన్న ప్రజానీకాన్ని అందరికీ షేర్ చేసే విధంగా మనమందు సహాయం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలరు. ఎందుకంటే తెలంగాణలో జరిగే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ, ఆసరా పెన్షన్ల విషయాల గురించి కానీ, మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయల గురించి కానీ, అదేవిధంగా ఇందిరమ్మ పథకాల గురించి కానీ, అదేవిధంగా యువ వికాసం విద్యా దీవెన గురించి కానీ, ఇవన్నీ పథకాల గురించి తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వీడియోలో క్షుణ్ణంగా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆసరా పింఛన్లకు సంబంధించి వివరాలన్నీ కూడా మనకు దాదాపు చూసుకున్నట్లయితే మనకు జనవరి నుంచి చూసుకున్నట్లయితే దాదాపు పది జిల్లాల వారికి దాదాపు ఈ ఆసరా పింఛను నాలుగు నెలల ఆసరా పింఛను వారి యొక్క ఖాతాలో జమ అయినాయని జమ అయినాయని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే పది డిస్ట్రిక్ట్స్ వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు పెరిగిన పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు కానీ వారి యొక్క ఖాతాలో జమ అయినాయని ప్రతి ఒక్క పెన్షన్దారులు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనం ఇలా చూసుకున్నట్లయితే మనకు ఈరోజు మార్నింగ్ నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోలో మనం చూసుకున్నట్లయితే మే జూన్ నెల రెండు నెలల ఆసరా పింఛన్లు కొన్ని డిస్ట్రిక్ట్ దాదాపు చూసుకున్నట్టయితే మనకు ఐదు డిస్ట్రిక్ట్స్ వారికి ఒక ఆసరా పింఛన్లు జమ అయినాయని ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు, అదేవిధంగా కొత్తగా చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఈ యొక్క డిస్ట్రిక్ట్ వారందరూ కూడా జూన్ మే ఈ యొక్క రెండు నెలల ఆసరా పింఛన్లు జమ అయినాయని పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇంకా ఇంకా మిగతా డిస్ట్రిక్ట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జూన్ నెల ఆసరా పింఛన్లు కూడా వారి యొక్క ఖాతాలో జమ చేయాలని కూడా ప్రభుత్వం అయితే వెంటనే పేర్కొనడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే జూన్ నెల ఆసరా పింఛన్లు జమ కావాలంటే వెంటనే ఈ లింక్ క్లి క్లిక్ చేయాలని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే లింక్ అనేది చివరిలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. కాబట్టి అయితే ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో ఆల్రెడీ జమ అయిపోయినాయి. ఇంకా మిగతా ఏదైతే డిస్ట్రిక్ట్స్ వారు ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెల ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే వారికి అందరికీ కూడా మరి కాసేపట్లో ఈ యొక్క ఆసరా పింఛన్లు కూడా జమ కావాలంటే కంపల్సరిగా ఈ యొక్క లింక్ను అయితే క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ లింక్ని క్లిక్ చేయడానికి ప్రయత్నించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయవలసింది ఏంటిదంటే ఈ యొక్క వీడియోను వీలైనంత త్వరగా మీ వాట్సాప్ గ్రూపులో కానీ మీ మీ బంధుమిత్రులు కానీ మీ సేవలు కానీ అందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయగలని కోరుతూ ఈ యొక్క పింఛన్లు మీ యొక్క మీ యొక్క ఖాతాలు జమ అయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేస్తేనే మరిన్ని వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్లు ఎవరైతే ఖాతాలు జమ అయితే వాళ్ళందరూ తెలపగలరని కోరుతూ thank you to all. జై జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.